Moving on, దేశ రాజధాని ఢిల్లీలో రెండు రోజులుగా భారీ వర్షాలు పడుతున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఇరవై రెండు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు ఐఎండీ చెప్పింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు తర్వాత ఈ స్థాయిలో వర్షపాతం నమోదు కావడం ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల ముప్పై ఆరు జూన్ ఇరవై ఎనిమిదిన ఇరవై మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ స్థాయిలో విదిన్ ఏ డే ఇరవై రెండు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షం పడినట్టుగా ఐఎండీ చెప్పింది. గత మూడు నెలలుగా రికార్డు స్థాయి ఎండలతో అల్లాడిపోయిన ఢిల్లీ వాసులకు ఉపశమనం లభించింది. ఢిల్లీలో తెల్లవారుజామున నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం పడింది. మూడు గంటల వ్యవధిలోనే ఢిల్లీలో నూట యాభై మిల్లీ మీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. భారీ వర్షం కారణంగా ఢిల్లీ తడిసి ముద్దయింది. రోడ్లన్నీ జలమయమయ్యాయి. ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఆజాద్ మార్కెట్ అండర్ పాస్ వద్ద పలు లారీలు నీట మునిగాయి. నోయిడా, ఘాజియాబాద్ ప్రాంతాల్లో రహదారులు జలమయమయ్యాయి. దీంతో ఉదయం కార్యాలయాలకు వెళ్లేవారు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. ఢిల్లీతో పాటు గురుగ్రామ్, నోయిడా, ఘాజియాబాద్లో భారీ వర్షాలు పడుతున్నాయి. మరో వారం పాటు ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఐఎండీ చెప్తోంది. అత్యవసరమైతేనే ప్రజలు బయటకు రావాలని అధికారులు సూచిస్తున్నారు.